ఉండాలి. దేవుని ద్వారా వచ్చేటువంటి ధైర్యం లేకపోతే లోకములో, కుటుంబంలో కానీ, లేకుంటే బంధాల మధ్య కానీ ఆ ఐక్యత అనేది కనబడదు. ఎందుకంటే వారి యొక్క వెంకటరత్నమ్మ గారు కానీ, చిన్నమ్మ కానీ, బాబాయ్ విషయాల్లో మేము చిన్ననాటి నుండి కూడా మేము ఎన్నో విషయాలు గమనించాం. వారు నంబూరులో ఉన్నప్పటికీ, మేము కొప్పరావులో ఉన్నప్పటికీ కూడా వారు ప్రేమ కానీ, వారి ఆప్యాయత కానీ, వారి పలకరింపు కానీ, లేకుంటే వారు ఎదురుపడినప్పుడు వారు చూపేటువంటి వారి కుటుంబము పిల్లలు కూడా ఈ రోజుకి కూడా ఆ గౌరవం, ఆ మర్యాద అనేటువంటిది వారు ఎంతగానో ఇస్తా ఉన్నారు. ఆ కుటుంబానికి ప్రత్యేకంగా చెప్తున్న మాట ఏంటంటే, అది లోక సంబంధమైన ప్రేమగా కాకుండా క్రీస్తు సంబంధమైన ప్రేమ అయితే ఆ ప్రేమ శాశ్వతమైన ప్రేమగా ఉంటుంది. యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి యేసుక్రీస్తు రక్తములో కడగబడిన కుటుంబాలుగా మన కుటుంబాలు ఉంటే ప్రభువులో ఆనందించేటువంటి ధన్యత మనందరికీ దేవుడు ఇస్తాడనేటువంటి ఒక నిరీక్షణ. అందుకే ఇక్కడ సొలొమోనుతో కూడా దావీదు భక్తుడు మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా, నీకు రాజ్యం ఉందనో, లేకుంటే మంచి కట్టడాలు కట్టేవనో, లేకుంటే మంచి పేరుందనో కాదు, కానీ నీవు దేవునిని బట్టి ధైర్యముగా ఉండాలి, దేవునిని బట్టి నిబ్బరము కలిగి ఉండాలి. ఈ రెండు నీ జీవితంలో ఉంటే నీవు అన్ని విషయాలలో సఫలత అనుభవిస్తావు అనేటువంటి ఒక ప్రత్యేకమైన మాటను సొలొమోనుతో మాట్లాడుతా ఉన్నాడు. అయితే ఈ లోకములో మానవుడు రెండు ప్రధానమైన విషయాలు గమనించాలండి. పుట్టేటప్పుడు పుట్టేటప్పుడు ఆయన చేసేటువంటి స్థితి ఏంటంటే ఊపిరితోనే వస్తాడు, ఊపిరితోనే లోకానికి వస్తాడు, పేరు ఉండదు. పోయేటప్పుడు పోయిన తర్వాత పేరు మాత్రమే ఉంటుంది కానీ ఊపిరి ఉండదు. ఈ మధ్య కాలంలో జీవించే జీవితమే వానికి ఘనతను తెచ్చేటువంటి ప్రాధాన్యత. మరి వారి ఇరువురి విషయాల్లో కూడా వెంకటరత్నం గారి విషయంలో మరి ముఖ్యంగా ఆమె ఎన్ని ఇబ్బందుల్లో ఎన్ని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ పలకరింపులో కానీ, ఆ స్థితిగతుల్లో కానీ, లేక ఆ కుమారులు ఆ తల్లిని చూసే విధానం, కోడళ్ళు కూడా తల్లిని చూసే విధానంలో ఆ అన్ని ఇబ్బందుల్లో కూడా వారు కలిగినటువంటి ఆ ప్రేమ, ఆ దా యొక్క స్థితిని ఎంతగానో వర్ణించదగింది. కానీ ఇక్కడ రాయబడినటువంటి ఒక మాటలో చూడగలిగితే ఆ మంచి పేరు అనేటువంటిది కావాలి. ప్రసంగి గ్రంథములో ఏడో అధ్యాయము మొదటి వచనంలో రాయబడతా ఉంది, సుగంధ ద్రవ్యముల కంటే మంచి పేరు కోరదగినది.
ఈ లోకములో మనము దేవుని యొద్దకు వెళుతున్నప్పటికీ, ఈ లోకము విడిచి వెళుతున్నప్పటికీ కావాల్సింది మన ఆస్తిపాస్తులు కాదు, లేకుంటే మన బలము మన బలగం కాదు, కానీ మంచి పేరు. కుటుంబాన్ని ఎలా కట్టుకున్నావు, దేవునితో ఎలా ఉన్నావు, దేవుని ఎడల ఎలాంటి క్రియలు కలిగినటువంటి జీవితాన్ని కలిగి ఉన్నావు, లేక కుటుంబ విషయాల్లో ఎలాంటి దైవికమైనటువంటి సహవాసాన్ని కలిగి ఉన్నావు అనేటువంటి మంచి పేరు సంఘములోను, సమాజంలోను, కుటుంబంలోనూ అది చూపించినటువంటి ప్రేమ మంచి ప్రేమ. అదే ఆ మంచి పేరు అని రాయబడతా ఉంది. ఎందుకు ఆ మంచి పేరు ఈ మాట తెలియజేయబడతా ఉన్నానంటే, మరి చిన్నమ్మ విషయంలో ఆమె మారు మనసు పొంది యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించింది. ఆ రక్షణ అంగీకరించింది కాబట్టి బైబిల్లో ఒక మాట ఉంది, నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదం.
ఆశీర్వాదకరం.
మరి ఆమె నీతిమంతుల్లో ఆమె పేరు లిఖించబడతా ఉంది కాబట్టి ఆమెను జ్ఞాపకం చేసుకునే వాళ్ళకి కూడా ఆశీర్వాదం అట. ఈ లోకంలో ఎంత సంపాదించినా కానీ నీతిమంతుడు కాకపోతే, నువ్వు ఎన్ని ఉద్యోగాలు చేసినా, వ్యాపారాలు చేసినా, ఎంత ఘనత ఘనుడు అయినా నువ్వు నీతిమంతుడు కాకపోతే మరి నీ పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడతారు కానీ ధైర్యపడతారా? ఆశీర్వాదం రావాలట. ఆ ఆశీర్వాదము మరి కుటుంబంలో వీరి ద్వారా వస్తా ఉంది. అందుకే పిల్లలకు కూడా, కుమారులకు కానీ లేక మనో సంతానానికి కానీ ప్రత్యేకంగా దేవుని బిడ్డగా నేను మాట్లాడుతున్న మాట ఏంటంటే, కూడిన సంఘానికి కానీ ప్రతి వారికి కూడా నీతిమంతులుగా మనము జీవించగలిగినప్పుడు మంచి పేరు సంపాదించుకుంటాం. ఈరోజు మనం ఎలా బ్రతికేమో చూడరు, మనం పోయిన తర్వాత ఎలాగ జీవించారో జీవితాన్ని వెతుకుతారు. మంచిగా ఉన్నాడా, చెడుగా ఉన్నాడా, లేకుంటే దేవునితో ఎలా ఉన్నాడు, దేవునితో ఉండి ఎలా ఉన్నాడు అనేటువంటిది మన క్రియలు చూపిస్తారు. ప్రకటన గ్రంథంలో కూడా రాయబడుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రభున ప్రభునందు నిద్రించిన వారు ఆయన యందు ధన్యులుగా ఉంటారు, కానీ వారి ఎడల ఏమెళ్తాయి అంటే వారి క్రియలు వారి వెంట వెళతాయి. ప్రభునందు మృతులను మృతులు ధన్యులు, కానీ వారి వెంట వెళ్ళేది ఏంటంటే ఆ క్రియలే.
ధన్యులు.
మరి ఆ క్రియలు మనం ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నాం? ఆ క్రియలు కలిగినటువంటి జీవితము ఈ మధ్యకాలమే. ఎందుకంటే పుట్టేటప్పుడు ఊపిరితో వచ్చా, పోయేటప్పుడు పేరుతో పోతున్నాం. ఆ పేరు ఏ పేరు? మంచి పేరా చెడ్డ పేరా? డబ్బుండి పొగిడే పేరు వేరు, అవసరం వచ్చి పొగిడే పొగడ్తలు వేరు. కానీ శాశ్వతమైనటువంటి పేరు ఆయన యొక్క ఘనత కొరకు జీవించేటువంటి జీవితం. అలాంటి పేరు కొరకు జీవించినప్పుడు, అందుకంటే నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదం.
ఆశీర్వాదకరం.
మరి అలాంటి ఆశీర్వాదాన్ని మనం కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తా ఉంది. అందుకే సొలొమోను చెబుతా ఉన్నాడు, అయ్యా లోకులందరూ పోవాల్సిన మార్గమే, ఈరోజు అందరూ విడవలసిన వారమే, కానీ సమయం వచ్చింది, కానీ నువ్వు భయపడ మాకు.
నువ్వు ధైర్యంగా ఉండు, నిబ్బరము కలిగి నీ జీవితాన్ని కొనసాగించు అని అంటా ఉన్నాడు. కాబట్టి ఈరోజు దేవుని మాటలు వింటున్న మన జీవితాలలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రధానమైన విషయం ఏంటంటే, మన జీవితాల్లో మంచి పేరు కలిగి జీవిస్తున్నామా? దేవుని కొరకు కానీ కుటుంబంలో కానీ మంచి పేరు మనం సంపాదించుకునే వారు ఉన్నామా? మంచి పేరు కనుక లేకపోతే దేవుని దగ్గర గనులుగా ఉండలేం, సమాజంలో విలువలేని వారుగా ఉంటాం, కుటుంబంలో ప్రముఖులుగా మనం కనబడం. ఈ ఘనత లేకుండా మనం జీవించే జీవితంలో అది దుర్భరమైన జీవితమే, మేలుకరంగా ఉండదు. ఏదో తిన్నాం, పడుకున్నాం, ఉద్యోగం చేసాం, వ్యాపారం చేసాం, సంపాదించాం, నీ సంపాదన వల్ల ఎవరికీ తృప్తికరంగా ఉండదు. ఎందుకంటే మానవుని యొక్క ప్రయాణంలో దేవుడు ఒక పరిమితి పెట్టాడు. దేవుడు ఒక పరిమితి కాలం పెట్టాడు. ఆ పరిమితి కాలంలోనే మన జీవితాన్ని ప్రయోజనకరంగా ఎలా చేసుకోవాలో, ఎలా నడవాలో, ఎలా జీవించాలో ఆ కొద్ది కాలంలోనే జీవించే తెలియజేశాడు. అయ్యా ఈ సంవత్సరం కాదులే, వచ్చే సంవత్సరం మారుతాను, వచ్చే సంవత్సరం మందిరానికి వస్తాను, వచ్చే సంవత్సరం దేవుణ్ణి నమ్ముకుంటాననంటే ఏ ఇంకా కొన్ని క్షణాల్లో మనకి ఏమవుతుందో మనకు తెలియదు. అందుకే యోబు గ్రంథంలో పద్నాలుగో అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట రాయబడుతూ ఉంది. యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఐదో వచనంలో కనుక ఒకసారి చూడగలిగితే,
నరుల ఆయుష్ నరుల ఆయుష్కాలము పరిమితి కలదు,
నరుల ఆయుష్కాలము పరిమితి కలదు, వారి నెలల సంఖ్య మీకు తెలిసే ఉన్నది, మించజాలని వయోపరిమితి పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు.
వారి నెలల అసంఖ్య నీకు తెలిసే ఉన్నది. మించజాలని వయోపరిమాణము పరిమాణము ఉన్నావు.
ఇంతకాలమని నియమించాడు. డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు మోషే అయితే నరుని యొక్క ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములు, ఎనభై సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల ఆయాసము దుఃఖమేన.
పరిమాణం.
ఈ కాలములో మనం ఎలాగా ధైర్యము కలిగి, నీతి కలిగి, భక్తి కలిగి, దేవుడిచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, భయం కలిగి, భక్తి కలిగి ఎలా జీవించాలనేటువంటిది ఈ కాలములోనే మనం జీవించాలి. ఈ కాలములోనే మనము దేవునికి విధేయత కలిగిన వారుగా మనం జీవించాలి. అందుకే ప్రభువును బట్టి ధైర్యం కలిగి ప్రభువునందే నిబ్బరము కలిగిన వారుగా ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, ఈ మాటలు వింటున్న మన జీవితాలలో కోల్పోయిందని కాదు, కానీ బ్రతికున్న మనము దేవుణ్ణి కలిగిన వారుగా ఉన్నామా లేదా, దేవుని కొరకు మంచి పేరు సంపాదించుకుంటున్నామా లేదా, నా తల్లిదండ్రులు పోయారు కానీ వారు లాంటి జీవితం కాదు, వారికన్నా నేను దేవునికి ఇష్టమైన వారిగా, కుటుంబానికి ఇష్టమైన వారిగా నేను జీవించాలనేటువంటి ఒక ఆలోచనతో దేవుని మీద ఆధారపడినప్పుడు మన జీవితాలు మేలుకరంగా ఉంటాయి. ఎందుకంటే మనకు ఒక పరిమితి, ఎప్పుడు ఆ పరిమితి దాటుతామో తెలియదు, ఎప్పుడు ఆ కాలం ముగించబడతో తెలియదు, ఎప్పుడు ఆ కాలంలో మనము మన జీవితాన్ని ముగింపుగా ఏర్పాటు చేశాడో మనకు తెలియదు. ఎందుకంటే తల్లి గర్భములో నుండి ఎప్పుడు పుడతామో తెలియదు, ఎప్పుడు చనిపోతామో కూడా ఎవరికి తెలియదు.
మరి చిన్నమ్మ విషయంలో, మరి ఆమె బలహీనత సమయంలో కూడా, ఇబ్బందికరమైన సమయాల్లో కూడా, వేదన పడేటువంటి సమయంలో కూడా చాలా మంది అనుకోవచ్చు, ఇంకెందుకు ఈ వేదన, ఇంకెందుకు ఈ బాధ అని. కానీ ఆ వేదనలో కూడా కొంత సమయాన్ని దేవుడు ఇచ్చాడు, కొంతకాలాన్ని దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే పొమ్మంటే పోయేది కాదు కదా. మానవుని యొక్క శరీరములో నుండి ప్రాణం అనేటువంటిది పొమ్మంటే పోయేది కాదండి. అది దేవుని పిలుపుని బట్టి వచ్చేది, పిలుపుని బట్టి పోయేది. ఆ పిలుపుకు తగినటువంటి జీవితమే మరణం అనేటువంటిది. ఆ మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన స్థితి ఏంటంటే, ఆ మరణములో దేవుని ఎడల మనం ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నామో, ఆ మంచి పేరు కొరకు మనము జీవించే జీవితము మనం కలిగిన వారుగా ఉండాలి. అప్పుడు నిజమైనటువంటి ఒక ఉద్దేశాన్ని చేయగలిగే వారుగా ఉంటాం. అందుకే మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో ఒక మాట రాయబడతా ఉంది. పంతొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం చివరి భాగంలో చూస్తే, చివరి భాగంలో మొదటి దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనాన్ని కనుక ఒకసారి చూడగలిగితే, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాన్ని చేయునుగాక. అది ఏది మంచిదో అని తెలుసు, కానీ మనకు మంచిదేంది అని చేయడు. కానీ ఈరోజు మనం ఏం చేస్తామంటే, దేవునికి మంచిగా ఎవరికి మంచిగా అని చూడ, మనకు మంచిదైతే చేస్తాం. ఏదైనా ఎదుటోళ్ళు ఇబ్బంది పడుతున్నారే, బాధపడుతున్నారని ఆలోచన కూడా లేదు. కానీ దేవుడు అంటున్నాడు, వాక్యంలో సెలవిస్తాము కదా, యెహోవా దృష్టికి ఏది మంచిదైతే అది ఆయన చేస్తాడట. మరి ఇప్పుడు మనం చేసే పనుల్లో దేవునికి ఇష్టమైంది చేస్తామా, మనకి ఇష్టమైంది చేస్తామా? ఇంట్లో కానీ బయట కానీ ఎవరికి ఇష్టమైంది చేస్తాం? మనకి ఇష్టమైంది చేస్తాం, మనకు నచ్చింది చేస్తాం. చివరికి భర్తతో అయినా మాట్లాడే విషయంలో, పలకరించే విషయంలో, అన్ని విషయాల్లో కూడా భర్తతో నచ్చితేనే అన్ని అనుకూలంగా ఉంటాయి. భర్తతో కూడా నచ్చకపోతే ఉంటాయా? ఉండవుగా. అన్నదమ్ములతోనైనా నీకు నచ్చితేనే, నీకు అనుకూలంగా ఉంటేనే, నీకు అనుకూలంగా లేకపోతే యూటర్న్ తీసుకుంటాం అక్కడ నుండి. కానీ ఇక్కడ అన్నాడు కదా, యెహోవాకు దృష్టికి ఆయనకు ఇష్టమైతేనే ఆయన ఏదైనా చేయగలుగుతాడు. ఈరోజు మన దృష్టికి ఇష్టమైంది, ఎందుకంటే ఆయన నరులారా తిరిగి రండి అని అందరినీ పిలవట్లేదండి. అక్కడ ఆయన దృష్టికి ఇష్టమైన వారినే, ఆ వయోపరిమితి మీరిన వారినే ఆయన పిలుస్తున్నాడు. అందుకే ఈ కాలములో జీవించే మనం కావాల్సిన ప్రధానమైన మాట ఏంటంటే, మనము జీవించే ఈ జీవిత కాలంలో వెళ్ళవలసిన ప్రతి వారు కూడా వెళ్ళవలసిన వారమే, ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిన వారమే. ఈ బ్రతుకు కాలంలో మంచి పేరు సంపాదించుకునేటువంటి జీవితం మనకుందా?
మంచి పేరు కలిగి దేవుని కొరకు ధైర్యముతో నిబ్బరము కలిగి జీవించగలగమని సొలొమోనుకు దావీదు భక్తుడు చెప్తా ఉన్నాడు. ఈ కుటుంబానికి కూడా అదే మాట చెప్తా ఉన్నాం, బంధువులకు కానీ స్నేహితులకు కానీ. దేవుని కొరకు జీవించేటువంటి జీవితంలో మనము ఎలాంటి జీవితాన్ని మనము కలిగిన వారుగా ఉంటా ఉన్నాం? ఎందుకంటే మానవుని యొక్క ప్రతి విషయంలో కూడా దేవుడు ప్రతి ప్రయత్నాల్లో కూడా తన ఆలోచన నిర్ణయాలు చేస్తాడు. ఎందుకంటే ఒక పరిమితిలో ఎలా ఉంటాడు, ఎలా బ్రతుకుతాడు, ఆశలు వస్తాయి, కోరికలు వస్తాయి, ఆలోచనలు వస్తాయి, బలహీనతలు వస్తాయి, లేకుంటే స్థితిగతులు మనకు అన్ని కూడా తేటగా వస్తాయి. వీటన్నిటిలో ఎలా ఉంటాడు అనేటువంటిది ఆయన దృష్టికి ఇష్టమైన వారుగా మనం కనబడాలి. కానీ ఆ ఆధిక్యత వచ్చిన తర్వాతే మన ఆలోచనలో మార్పు వస్తుంది, మన కోరికల్లో మార్పు వస్తుంది, మన సహవాసంలో మార్పు వస్తుంది, మన యొక్క కుటుంబాలలో మార్పు వస్తూ ఉంది. మనం చేసే ప్రతి పనిలో కూడా మార్పు రావడానికి కారణం ఏంటంటే మన దృష్టి దేవునికి ఇష్టమైంది ఉంటుందా, మనకి ఇష్టమైంది ఉంటుంది. అందుకే సొలొమోను భక్తుడు కూడా మూడో అధ్యాయంలో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక అంటాడు. ఎందుకంటే మన బుద్ధిని ఆధారం చేసుకుంటే మన మానవ సంబంధాలు, మానవ ఆలోచనలు, మానవ కోరికలు ఉంటాయి. కానీ దేవుని దృష్టి వేరు కదా. అందుకే ఆయన మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు. మన తలంపులు భూ సంబంధమైన తలంపులు, కానీ దేవుని తలంపులు ఎలాంటివి తెలుసా? ఉన్నతమైనవి. ఆయన తలంపులు ఉన్నతమైన తలంపులు. అందుకే కుటుంబాల్లో కానీ లేకుంటే సమాజంలో కానీ భేదాలు, వ్యతిరేకతలు, తిరుగుబాటు రావడానికి కారణం ఏంటంటే ఈ భూ సంబంధమైన పరిధిలో ఆలోచన చేస్తున్నాం కాబట్టి ఆ చిన్నదానికి పెద్ద అనేటువంటి విలువ లేకుండా సమాజంలో గౌరవాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితి. అందుకే మంచి పేరుకు తగినటువంటి జీవితాలు మనకు కనబడాలి. సమాజంలో మంచివారమే, సమాజంలో పెద్దవారమే, సమాజం గురించి అవగాహన కలిగిన వారమే, కానీ మనకు ఆ పేరు కలిగిన జీవితం మనకుందా? మంచి పేరు సంపాదించుకోవడానికి డబ్బులు ఇస్తే రాదండి అది. మంచి పేరు సంపాదిస్తే మనకు బలగం, బంధుత్వం ఉంటే రాదది. ఆ పేరు రావాలంటే దేవుని మీద నువ్వు ఆధారపడి నువ్వు జీవించినప్పుడే, దేవుని కొరకు నువ్వు ఎప్పుడైతే మారు మనసు పొంది దేవుడిని సొంత రక్షణగా అంగీకరించి ఆయన ఉద్దేశాల కొరకు నువ్వు జీవించగలుగుతావో అప్పుడు నిజమైనటువంటి ఆ పేరుకు తగినటువంటి భక్తిని మనం చేయగలుగుతాం, జీవితాన్ని జీవించగలుగుతాం. ఈరోజు మరి చిన్నమ్మ విషయంలో కొంతమంది మెచ్చుకునే వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది అసహించుకునే వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది సనిగే వాళ్ళు ఉండొచ్చు, పోయిందిలే పేడ వదిలింది అనుకునే వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే అయ్యో ఇంకా కొంతకాలం బ్రతికుంటే బాగుండని బాధపడే వాళ్ళు ఉండొచ్చు. కానీ దేవుని దృష్టికి విలువైంది కాబట్టి ఈ లోకం నుండి ఆమెను తీసుకున్నాడు. వయోపరిమితి, ఆ వయోపరిమితిలో డాక్టర్ దగ్గరికి వెళ్ళాక డాక్టర్ అంటాడు కదా, నేనేం చేయలేనయ్యా అని చెప్పని చేతులు ఎత్తేసే పరిస్థితి.
అందుకే మానవునికి ఒక పరిధి పెట్టాడు. ఆ పరిధిలోనే మనము దేవుని కొరకు జీవించేటువంటి జీవితం, ఈ జీవిత కాలంలో దేవుని కొరకు జీవించేటువంటి జీవితం. ఎందుకంటే ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం ఒకటి నుండి ఏడు వచనాలు చూస్తే ఆ ఏడు వచనాల్లో మూడు ప్రధానమైన మాటలు రాయబడతాయి. ఆ వచనాలన్నీ చదవసలా మూడు ప్రాముఖ్యమైన మాటలు కనబడతాయి. ఎందుకంటే అవి తిరిగి రానివి, పోయిన తర్వాత మనం రావయి. ఒకటి, మనిషి అందం కొరకు ఆశిస్తాడు. ప్రకటనగా సామెతల గ్రంథం, ప్రసంగి గ్రంథంలోనే పన్నెండు అధ్యాయం రెండో వచనంలో పన్నెండో అధ్యాయము
రెండో విందు జరిగించు ఇంటి వారికి పోవుట కంటే ప్రలాపించు వారి ఇంటి పోవుట మేలు. ఏలయనగా మరణం అందరికీ వచ్చును
మరణము అందరికీ వచ్చును.
గనుక బ్రతుకు వారు దాన్ని మనసున పెట్టుదురు. నవ్వుట కంటే దుఃఖించుట మేలు.
పన్నెండో అధ్యాయము రెండో వచనం, పన్నెండో అధ్యాయం ప్రసంగి పన్నెండు.
రెండు. తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములు చీకటి కమ్మక ముందే తేజస్సునకు.
దేనికంట? తేజస్సు. తేజస్సునకు అంటే ప్రతి వారు కూడా, ఇప్పుడు కుర్రోళ్ళు కూడా ముసలోళ్ళు కూడా కుర్రోళ్ళలాగా తయారైపోతున్నారు. ఎవరు కుర్రోళ్ళు ఎవరు ముసలోళ్ళు అర్థం కాదు. ఎనభై సంవత్సరాలు వచ్చినా కానీ నల్ల జుట్టే కనపడుతుంది. ఏం కారణం? ఏ ముసలోళ్ళు అంటే ఇప్పుడు ముసలి వాళ్ళు అంటే తలనొరుపు కలిగిన వాళ్ళు అంటే ఆశీర్వాదం బైబిల్ చెబుతుంది. కానీ తలనొప్పి కనపడుతుందా? అబ్బే, ఊరు వెళ్ళాలంటే గబగబా ముందు కలర్ పడిపోతుంది. ఫేస్ ఏమన్నా తేడా వస్తుందంటే ఈరోజు అంతా కూడా ప్రతి కాలనీలో కూడా ప్రతి బజార్లో కూడా బ్యూటీ పార్లర్లు వస్తున్నాయి. ఇంట్లోనే కిట్లు పెట్టేస్తున్నారు అనుకోండి. మేము భద్రాచలం ఏరియాలో ఫారెస్ట్లోకి వెళ్ళేటప్పుడు చాలాసార్లు చూస్తా ఉన్నాం. ఆ భద్రాచలం నుండి అడవిలోకి నలభై యాభై కిలోమీటర్ల లోపలికి వెళ్తా ఉన్నా కానీ బ్యానర్లు, చిన్న చిన్న బ్యానర్లు కనబడుతూ ఉన్నాయి, ఇక్కడ బ్యూటీ పార్లర్లు ఉంది అని. అయ్యా, అడవిలో వాళ్ళు ప్రకృతి సంబంధంగా జీవించే వాళ్ళే కల్చర్ మారిపోతుంది అనేటువంటి ఆలోచన. కానీ ఇక్కడ అంటాడు కదా, తేజస్సును కోల్పోతుంది. మనిషికి దేవుడు ఒక సహజమైనటువంటి ఆకర్షణ దేవుడు ఇచ్చాడు, అందాన్ని దేవుడు ఇచ్చాడు, లేకుంటే మనిషికి కావలసిన బలాన్ని సామర్థ్యాన్ని దేవుడు ఇచ్చాడు. కానీ అది పోతుంది, పోయింది మరలా తిరిగి వచ్చిందా? నువ్వు ఎంత మేకప్ వేసినా కానీ అదేం లేదు. నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఒక మూడు వేలు నాలుగు వేలు ఖర్చు పెట్టి వచ్చావనుకోండి, ఒక పది నిమిషాలు ఎండలో కూర్చుంటే మొత్తం మారిపోతుంది. ఉండిద్దా? ఆ తేజస్సు మరలా తిరిగి రాదు. అందుకని కింద ఇంకా మూడో వచనంలో చూస్తే, మూడు నాలుగు వచనాల్లో చూస్తే అక్కడ మానవునికి రోగం లేని మనిషి లేడంట.
రోగం లేని మనిషి లేడంట. అవును, ఇక్కడ ప్రతి వారు చిన్నల దగ్గర నుండి చనిపోయేటువంటి వయసు ఉన్న వారి వరకు మాకు రోగం లేదని వాళ్ళు ఉన్నారా? ఏదో ఒక రోగం. ఇప్పుడు ఎవరు గదించినా కానీ గ్యాసు, షుగరు, ఎవరు గదించినా కానీ ఇలాగ అనేక రకాలు. దానిలో ఇంక చదువుకుంటూ వెళ్తే దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను రకాల రోగాల గురించి వివరణ రాయబడతాం. ఇంకొకటి మూడవది ఏంటంటే తిరిగి రానిది మరణ ఆత్మ. ఏడవ వచనంలో తేటగా రాయబడతా ఉంది, మొన్నైనది తిరిగి మన్నుకు చేరుతుంది, ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు వెళుతుంది. ఈరోజు ప్రభునందు ప్రియమైన దేవుని వల్ల ఈ మాటలు వింటున్న మన జీవితాలలో మనము దేవుడు ఒక ఆత్మను మనలో ఉంది. దేవుడు మనలో ఒక ఆత్మ ఇచ్చినప్పుడు ఈ ఆత్మ దేనికి అనుసంధానంగా జీవిస్తుంది? ఆయన ఇచ్చిన దేవుని కొరకు. ఏమంటే సహజంగా మన ఇంటికి ఇంట్లో అవసరమై ఒక పదివేలు అప్పు తీసుకొస్తేనే వాళ్ళు అప్పు ఇచ్చిన వాళ్ళు ఎదురు పడుతుంటే ఎంతో భయం కలిగి గౌరవంగా మర్యాదగా టీ ఇవ్వటమో లేకుంటే వాళ్ళు అవసరం లేదని అంటే పలకరీయటమో పరామర్శించడమో చేస్తాం. మరి మనం బ్రతకడానికి ఆత్మనిచ్చిన దేవుని కొరకు మనం ఏదైనా భయం కలిగి ఉంటున్నామా? మనం ఏదైనా దేవుని కొరకు జీవించేటువంటి జీవితాలు ఉంటా ఉన్నాయా? అందుకనే ఆయన ఈ లోకములో మన వయోపరిమితి